ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ని. ఈ చిత్రంలోని పాత్రలు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే.
పొగాకు, సిగరెటు, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. తాగకండి, తాగితే పోతారు.
Rai, that property belongs to me. Hello Jhansi.
ఏమైంది గౌతమ్? మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తే నాకు చాలా భయమేసింది తెలుసా?
ప్రాబ్లం ఏం లేదు, ఛార్జింగ్ అయిపోయింది అంతే.
అవునా?
నిన్న గౌతమ్ని కలిశాను. 10 లక్షలు కట్నం అడిగాడు. నేను బెంజ్ కార్లో తిరుగుతూ బిస్లరీ వాటర్ తాగుతూ బిజినెస్ చేసే రేంజ్ కాదమ్మా నాది. జస్ట్ స్కూల్లో బెల్లు కొట్టుకునే అటెండర్ పోస్ట్ అమ్మా నాది. 10 లక్షలకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదమ్మా. అసలు గౌతమ్కి కావాల్సింది డబ్బులా నువ్వా? ఈ లెక్కకు కరెక్ట్ ఆన్సర్ గౌతమ్ని అడిగి తెలుసుకోమ్మా. Last and final.
Please Gautam, నువ్వంటే నాకు చచ్చే అంత పిచ్చి. నువ్వు నా లైఫ్లో లేకపోతే నాకు లైఫే అవసరం లేదురా. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడు, వాళ్లే ఒప్పుకుంటారు. Please Gautam, please.
High, ఏంటే ఊరుకున్న కొద్ది ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? డబ్బు కావాల్సింది నాకేనే, మా ఇంట్లో వాళ్ళకి కాదు. ఏదో అందంగా ఉన్నావని నిన్ను ప్రేమించాను, నీ వెంట తిరిగినట్టు నటించాను, అనుభవించి వదిలేద్దాం అనుకున్నాను. కానీ ముట్టుకొనియో పట్టుకొనియో నువ్వెందుకే నాకు? చిన్నప్పటి నుండి డబ్బులో పెరిగాను. ఏ దిక్కులేని నిన్ను పెళ్లి చేసుకుని బజార్లో అడుక్కు తినమంటావా?
కన్నీళ్ళు మిగిలాయి పిలగా పిలగా, కన్నీళ్ళు మిగిలాయి పిలగా నిన్ను ప్రేమించినందువల్ల. నిన్నెట్ల మరువాలి పిలగా, నిలువెల్ల గాయాలే నీ ప్రేమ వల్ల.
Gautam is my best friend.
అరే ఏమైందిరా గౌతమ్, అర్జెంటుగా రమ్మను.
నాకు చిన్నప్పటి నుండి తల్లో వన్ సైడ్ పెయిన్ ఉందిరా. ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకునేవాడిని, తగ్గిపోయేది. అమ్మా నాన్నలు కూడా చాలాసార్లు సజెషన్ చేశారా హాస్పిటల్లో చూయించుకోమని. బట్ నేను లైట్ తీసుకునేవాడిని. ఒక 3 నెలల నుంచి తల్లో విపరీతమైన పెయిన్ రా, తట్టుకోలేకపోతున్నాను. ఫిబ్రవరి 5వ తారీఖున హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను.
మీరు చాలా కేర్లెస్ చేశారు. మొదటి నుంచి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల తల్లో బ్లడ్ క్లాట్స్ పెద్దగయ్యాయి. అవి ఏ టైంలో ఉన్నా బ్లాస్ట్ అవ్వచ్చు. చనిపోవడం అయితే కన్ఫర్మ్.
అరే ఏం మాట్లాడుతున్నావురా? వింటున్నా అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నాతో ఫ్రెండ్షిప్ కట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా చెప్పు, అబద్ధాలు ఆడకు. అర్థమైందా?
అబద్ధమైతే బాగానే ఉండ్రా, కానీ ఇది నేను రాసుకున్న రాతైతే చెరిపేయొచ్చు. బ్రహ్మ రాసిన రాత్రా, మార్చలేం. ఇది నిజం. లాస్ట్ టైం ఫ్రెండ్షిప్ డేకి ఇది గిఫ్ట్గా ఇచ్చావు కదరా. నెక్స్ట్ వచ్చే ఫ్రెండ్షిప్ డేకి నీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఏంటిదిరా?
ఎలాగూ నేను పోతాను కదరా, నా ఐస్ నీ కన్నయ్యకు డొనేట్ చేయాలనుకుంటున్నారా?
అరే మామా, చావుకి దగ్గరైన క్షణంలో కూడా నా కొడుకు గురించి ఆలోచిస్తున్నావురా. పక్కవాడికి సాయం చేయాలన్న ఆలోచన చాలా గొప్పదిరా. అయినా ఆ దేవుడు మంచి వాళ్ళకే అన్యాయం చేస్తాడురా.
దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడురా, మంచే చేస్తాడు. మనం పోయిన జన్మలో చేసుకున్న పాపాలేరా ఈ జన్మలో అనుభవిస్తున్నాం. దాన్నేరా కర్మ అంటారు.
రే ఏదైనా మంచి హాస్పిటల్కి వెళ్ళి ట్రై చేద్దాంరా, బతకడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుంది.
దేవుడు నాకు చాలా ఛాన్సులు ఇచ్చాడ్రా, కానీ నేను యూజ్ చేసుకోలేదు. ఇది ఫైనల్ ఛాన్స్ రా. లైఫ్లో బ్రతుకుతానన్న నమ్మకం ఉంటే చేజింగ్ చేయొచ్చురా. చస్తానని తెలిసి కూడా చేజింగ్ చేస్తే అలసిపోయి మరీ చేస్తానురా. ఈ కొద్ది రోజులైనా ఏదైనా హాస్టల్లో ఉంటారా? నా పరిస్థితి గురించి తెలిసి తట్టుకునే శక్తి అమ్మా నాన్నకు లేదురా. ఆ తర్వాత కార్యక్రమాలు దగ్గరుండి అన్నీ నువ్వే చూసుకోవాలిరా.
పక్కవానికి సహాయం చేయాలన్న ఆలోచన ఉన్నా ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం. ఇప్పటికీ నా మొబైల్లో అతని వాల్పేపరే ఉంటుంది.
గౌతమ్.
గౌతమ్ బ్యాగ్లో ఒక లెటర్ దొరికింది. అది సీల్ చేసి ఉంది. ప్రేమతో గౌతమ్ అని హెడ్లైన్లో ఉంది. బహుశా అది మీకోసమే అనుకుంటా సిస్టర్.
హాయ్ ఝాన్సీ, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏదో ఒక రోజు నేనేంటో నీకు తెలుస్తుంది, అందుకే ఈ లెటర్ రాశాను. బహుశా ఈ లెటర్ చదివే టైంకి నేను బ్రతికుండకపోవచ్చు. నీతో నా లైఫ్ని అందంగా డిజైన్ చేసుకున్నాను. బట్ నా కల కలగానే మిగిలిపోయింది. ప్రతి ప్రేమ కథలో ఒక మలుపు ఉంటుందని తెలుసు. బట్ విధి మన ప్రేమను కథలో ఇంత త్వరగా బ్రేక్ వేస్తుందని అనుకోలేదు. మీ నాన్నతో మన పెళ్లి గురించి మాట్లాడే 4 రోజుల ముందే నేను కొన్ని రోజులే బ్రతుకుతానని డాక్టర్ కన్ఫర్మ్ చేశారు. ఆ మాట వినగానే చావు గుర్తుకొచ్చి బాధపడలేదు. నేను లేందే నువ్వు ఉండవని ఆలోచించడం మొదలుపెట్టాను.
నీది చాలా సున్నితమైన మనసు. జస్ట్ మొబైల్ స్విచ్ ఆఫ్ వస్తేనే భయపడ్డావు. అలాంటిది నా లైఫ్ డెడ్ అయిందంటే తట్టుకోలేవు, భరించలేవు. నీ కన్నీళ్లకు అవధులుండవు. అసలు జీవితమే లేని నన్ను పెళ్లి చేసుకుని నువ్వేం బాగుపడతావు అని నన్ను నేనే ఫ్రాడ్ అని క్రియేట్ చేసుకొని నీ మనసులో నుండి చెరిపేలా చేశాను. రోజూ నరకం అనుభవించేవాణ్ణి, ఏడ్చేవాణ్ణి. నా ప్రాణం వీడింది, కానీ నా ప్రేమ లైఫ్ లాంగ్ నీతోనే ఉంటుంది. అయినా don't worry Jhansi, నేను అనుకున్నట్లే పెళ్లి చేసుకున్నావు. I'm very happy. ఇప్పుడు నీ కడుపులో పెరుగుతుంది నేనే Jhansi. I love you, I love you, I love you forever and ever and ever. ప్రేమతో నీ గౌతమ్.
మనం మనస్ఫూర్తిగా ప్రేమించిన వారి ఆనందాన్ని కోరుకోవడమే నిజమైన ప్రేమకు అర్థం. Thank you for watching. Director by Siddhartha Kalikota.